Hi guys, hello everybody. అట్ల పెనం కాలిన తర్వాత ఎగ్ వేసుకొని, ఉప్పు వేసుకొని, కారం వేసుకొని, బ్రెడ్ తీసుకొని ఇలా అని నూనె తీసుకొని హైలో పెట్టుకోండి. తర్వాత ఇది తిప్పుకోండి, ఇలా ఉండాలి ఇది పైన. తర్వాత తీసేయండి. తీసి ఒక ప్లేట్లోకి వేయండి. మళ్ళీ సేమ్ అలాగే తర్వాత వేసేసుకోండి. తర్వాత ఆయిల్ వేయండి. మొత్తం కాగిన తర్వాత మళ్ళీ ఇట్లా తిప్పుకోండి. అయిపోయిన తర్వాత ఇదిగోండి, తిప్పుకోండి. అయిపోయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేయండి. మళ్ళీ ఒక బ్రెడ్ తీసుకొని దీంట్లో.